రంగారెడ్డి జిల్లా తాండూరు నియోజకవర్గం తట్టేపల్లిని మండలంగా చేయాలని తట్టేపల్లిలో నిరాహార దీక్ష చేపట్టారు. తట్టేపల్లిని మండలం చేసే వరకు దీక్ష విరమించమని మండల సాధన సమితి మరియు గ్రామస్తులు తెలిపారు. దీక్షకు వైఎస్ఆర్సీపీ నాయకులు మద్దతు తెలిపారు. వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రభుకుమార్ మాట్లాడుతూ మండలం ప్రకటించే వరకు మండల సాధన సమితికి మద్దతుగా ఉంటామని.
మండలంగా ప్రకటించాలని ఈరోజు సంఘీభావం తెలపడానికి వచ్చిన విధానం బట్టి వాళ్లకు మరి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి ఈరోజు ఈ కర్ణాటక బార్డర్లో ఉన్నందువల్ల ఇది అభివృద్ధికి నోచుకోలేదు. కాబట్టి ఇప్పటికీ ఒక అవకాశం వచ్చింది. తెలంగాణ రావడం వల్ల మరి అనేక మంది పోరాడి తెలంగాణ జిల్లాలలో మరి 5-6 గ్రామాలతోటి ఈరోజు మండలాలు ప్రకటించడం జరిగింది. మరి మహబూబ్ నగర్లో ఒక మండలం 5 గ్రామాలతోటి ఒక మండలం లెటరేట్ల పైన మరి తీర్మాన పత్రాలు ఇచ్చినాయి. అయినప్పటికీ మరి మహేందర్ రెడ్డి గారు స్పందించకపోవడం మరి సిగ్గుచేటు. ఇప్పటికీ సమయం మించిపోలేదు. ఈరోజు తట్టెపల్లి గ్రామాన్ని మరి మండలం ప్రకటించాల్సిన ఆవశ్యకత ఎంతో. ఈరోజు వీళ్ళందరి గోడు విని తట్టెపల్లిని మండల కేంద్రంగా ప్రకటించాలి. ఇక్కడ ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు
25 साल पहले आए थे, जीरो थे, अब उन्होंने करोड़ों रुपया कमाए। अब तट्टेपल्ली वाले, तांडू वाले उनसे जो कमाए वापस तो नहीं मांग रहे, कम से कम हमारा हक हम चाहिए बल्कि मांग रहे, वो भी उन्होंने देने के लिए तैयार नहीं है। उनका कोई लीड
मंडल करने के लिए 11 दिन से निराहार दीक्षा कर रहे हैं तट्टेपल्ली के वासियों। और तट्टेपल्ली के सराउंडिंग्स जितने भी ग्राम पंचायत है, सभी ग्राम पंचायत यूनानिमस लेटर दे चुके। कई परेशान हैं, कई मुसीबत में हैं, कई दिन से निराहार दीक्षा कर रहे हैं, लेकिन यहाँ के कॉन्स्टिट्यूंसी के मिनिस्टर और एमएलए महेंद्र रेड्डी साहब एक बार भी आकर इन लोगों का हौसला अफजाई नहीं करे हैं और उन लोगों को वादा भी नहीं।